హాయ్ హలో నమస్తే, welcome back to our channel Fruity Vlogs and Cookings. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా మ్యారేజ్ డే వ్లాగ్. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన వీడియో రిలీజ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మే ట్వంటీ త్రీ మా మ్యారేజ్ డే అనమాట. సో ఆ రోజు ఇంకా మార్నింగ్ లేచి పూజ చేసేసుకొని దేవుడికి, అండ్ ఇక్కడ మా పిల్లల్ని కూడా రెడీ చేసా టెంపుల్కి వెళ్దామని. ఇంకా మా హస్బెండ్తో బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అనమాట.
Oh no!
So ఇక్కడైతే ఫ్రూటిని వాళ్ళ డాడీ ఇలా పుష్ చేయడం నాకు చాలా ఫన్నీ అనిపించింది. ఇంకా లాస్ట్ రెడీ అయిపోయేసి ఇంక కిందకి వెళ్ళిపోయాము టెంపుల్కి వెళ్దామని. కడపలో స్పెషల్ టెంపుల్ టాప్లో ఏదన్నా ఉంది అని అంటే తిరుపతి తొలి గడప అనమాట. సో నాకు తెలీదు, ఫస్ట్ టైం నేను వెళ్తున్నా అనమాట. మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు. అండ్ బండి మీద వెళ్ళేసరికి లెవెన్ అయింది, ఎండ మాత్రం బాగా ఉంది. సర్లే వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుని వద్దామని వెళ్ళాము. అయితే టెంపుల్ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అప్పుడు లెవెన్ అయినా సరే జనాలు కూడా చాలామంది ఉన్నారనమాట. నేనైతే సాటర్డే అయితే బాగుండిద్ది వెంకటేశ్వర టెంపుల్కి, ఫ్రైడే అయితే ఎవరు ఉండరు అండ్ టెంపుల్ కూడా క్లోజ్ చేస్తారు అని అన్నాను అనమాట. మా హస్బెండ్ అన్నారు లేదు ఫ్రైడే చాలామంది ఉంటారు చూడు, ఫ్రైడే కూడా స్పెషల్ అభిషేకం చేస్తారు, చాలా బాగుండిద్ది అన్నారు. నేనైతే నమ్మలేదు, కానీ వెళ్ళి చూసేసరికి బయట అంత ప్రశాంతంగా ఉంది, లోపలైతే నిజంగా జనాలు ఫుల్గా ఉన్నారండి. అండ్ నాకైతే అక్కడికి వెళ్ళి వెళ్ళంగానే మైండ్ చాలా పీస్ఫుల్గా అనిపించింది.
కేశవ మధుసూదన మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పర.
సో దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాక అక్కడే ఇంకా ప్రసాదం పెడితే ప్రసాదం తినేసి ఇంకా మా హస్బెండ్ లడ్డూలు తెచ్చాడు. అండ్ లడ్డు కూడా అక్కడే తినేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడే మా హస్బెండ్ వన్ అయింది, ఇంకా ఏం కుక్ చేసావులే నేను బయట నుంచి తీసుకొస్తా అని mutton biryani and chicken biryani రెండు తీసుకొచ్చారనమాట. ఫుల్గా తినేసాను. ఈవినింగ్ రెడీ అయిపోయి కొంతసేపు ఫ్రూటీన్ పార్కుకి తీసుకెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ చెప్పారు. సో ఇంక ఈవినింగ్ రెడీ అయిపోయాము. ఫస్ట్ టైం నేను కడపలో మా హస్బెండ్తో బయటకు వెళ్ళడం, ఎందుకంటే మేము కడప వచ్చి త్రీ are four months అయింది అంతే అనమాట. సో మా ఇంటి దగ్గరలో ఉన్న రాజీవ్ పార్క్కి అయితే మేము వెళ్ళాము. అండ్ ఇది కూడా చాలా బాగుంది, బయట కూడా ఫుడ్ స్టాల్ చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఈ మిషన్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా అండి. అండ్ చాలామంది చూసుంటారు, బట్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫ్రూటీ వాటర్ అడిగింది, ప్రతిసారి నేను వాటర్ క్యారీ చేస్తా, ఈసారి మర్చిపోయాను అనమాట. అండ్ ఇక్కడ వాటర్ తీసేసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాం.
ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ఆ రెడ్ కలర్ ఉంది కదా, అది అది అక్కడ.
మమ్మీతో అక్కడ నిలబడిపో, అక్కడ నిలబడిపోము. చూడు, ఇక్కడ నిలబడతావా?
ఫ్రూటీ ఇంకా కొంతసేపు ఆడుకున్న తర్వాత ఇంకా మేము రిటర్న్ అవుదామని బయటకు వచ్చేసాం అనమాట. నేనైతే మా హస్బెండ్ అడిగా ఏమన్నా తిందామని. ఫస్ట్ అయితే వాఫిల్, నాకు వాఫిల్ అంటే చాలా ఇష్టం అనమాట. నేనైతే వాఫిల్ ఆర్డర్ చేసుకున్నా, ఫ్రూటీకి బ్రౌనీ, అండ్ మా హస్బెండ్ అనమాట చికెన్ రోల్ ఆర్డర్ చేసుకున్నారు. సో ఇక్కడైతే మా బుడ్డోడు మేము తినే ఫుడ్ కొంచెం పెట్టమని లాగేసుకున్నట్టు చేస్తున్నాడు. మా హస్బెండ్ తింటుంటే లాగ్ లాగేస్తున్నాడు అనమాట. అండ్ మేమైతే ఇంకా చూడలేక నేనే కొంచెం అలా చాక్లెట్ తినిపించాను అనమాట. తర్వాత ఏమో ఇంకా వాడికి నిద్ర స్టార్ట్ అయింది. ఇంకా మేము అప్పుడే వచ్చాము, ఇంకా మళ్ళీ వాడు ఏడుస్తున్నాడని వెళ్ళిపోదాం అనుకునే టైంకి మా హస్బెండ్ కొంచెం గోబీ తినేసి వెళ్ళిపోదాంలే అన్నారు. ఇంకా గోబీ తినడం స్టార్ట్ చేసామో లేదో మా వాడి సంగీతం వినండి. లాస్ట్ వస్తూ వస్తూ షుగర్ కేన్ జ్యూసెస్ తాగేసి ఇంకా ఇంటికి రిటర్న్ అవుదాము అని అనుకునే లోపు మా హస్బెండ్ క్రీమ్ స్టోన్ దగ్గర అయితే బండి ఆపేశాడనమాట. సో ఎందుకు అనుకున్నారా, తినడానికే. సో క్రీమ్ స్టోన్లో తిందామని అనుకోలే, ఎందుకంటే అప్పటికే రుద్రం చాలా టైర్డ్ అయిపోయి ఇంకా బాగా ఏడుస్తున్నాడు. క్రీమ్ స్టోన్ వెళ్ళాక వాడు ఆ ఎన్విరాన్మెంట్ని చూసి వాడి మూడ్ చేంజ్ అయిపోయిందనమాట. కొంచెం కూల్గా ఉంది ఎన్విరాన్మెంట్ అంతా అక్కడ. సో ఇంకా వాడు కామ్ అయిపోయి ఆడుకుంటా ఉన్నాడు. ఇంటికి వచ్చేసి ఇంకా మేమైతే ఐస్ క్రీమ్ తినేసి ఫ్రెష్ అప్ అయి పడుకున్నాం అనమాట. ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నాకు మా బుడ్డోడు వీడియో మా హస్బెండ్ క్లిక్ చేశాడు అనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో నేను అందుకనే ఇది పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్లో నా మ్యారేజ్ పిక్స్ కొన్ని పెడతాను, నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.
తన ప్రాణాలే నీవని ధర్మేచగా, తన మనసంత నీదని.
చగా తన వలపంత నీకని కామేచగా అవధులు లేని ప్రేమకై మోక్షేచగా.
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా
మరుపేలేని సంతకం
పెళ్లి పుస్తకం
మరు జన్మకి తొలి స్వాగతం.
పెళ్లి పుస్తకం.